Welcome to our channel. దొంగే దొంగ దొంగ అన్నట్టు 5 సంవత్సరాలు రాష్ట్రం మీద పడి అడ్డగోలుగా లక్షల కోట్ల రూపాయలు దోచుకుని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి పత్తితి కబుర్లు చెబుతా ఉన్నాడు. ఏయో పిచ్చ లెక్కలు వేసుకొచ్చి ఆ లెక్క అంటాడు, ఈ లెక్క అంటాడు, ఆయనకి ఏం చెప్పాలో ఆయనకి అర్థం కాదు. ఇన్ని చెప్తున్నాడు కానీ తను మద్యం స్కామ్లో దోసేసుకున్న లక్షల కోట్ల గురించి మాట్లాడ్డు. మద్యం స్కామ్ నేను చేయలేదని మాత్రం ఖండించట్లా. dhanunjayareddy, krishnamohanreddy లాంటి వాళ్ళు ఇరుక్కున్నా సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప మద్యం స్కామ్ మేము చేయలేదని ఒక్క మాట మాట్లాడేంత వరకు ఈ రోజు ప్రెస్ మీట్లో కూడా. వీటన్నిటి మీద సమగ్రంగా విశ్లేషించడానికి మనతో పాటు రాయలసీమ బిడ్డ అశోక్ కుమార్ ఉన్నాడు. ఆయన అడిగి మరిన్ని విశ్లేషణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే సార్.
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూశారు, ఆయన మాట్లాడే విధానం చూస్తున్నారు, దోచుకున్న విధానం చూశారు. రాష్ట్రం మీద పడి పందికొక్కుల పొలాల్లో ఏనుగులు గుంపు పడ్డట్టు, అడవి పందులు గుంపు పడ్డట్టు పడి 20 లక్షల కోట్లకు పైన దోచేశారు వీళ్ళు. ఏ రకంగా కానీ దీనంతా ఎలా చూస్తారు, ఎలా విశ్లేషిస్తారు?
మాట్లాడినప్పుడు మనకు తెలుస్తుంది కదా సార్, దాని నిజాలు ఏందని వెలికి తీసే బాధ్యత నా పైన ఉంది. కాబట్టి 10 నిమిషాలు చూస్తే ఆ 10 నిమిషాలు ఏముందంటే ఆయన ఏదైనా లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడినాడేమో చూద్దాం చూద్దామని ప్రయత్నం చేశాను. ఎక్కడ లిక్కర్ స్కామ్ గురించి ప్రస్తావన లేదు. సరే ఏం మాట్లాడినాడు రా అయ్యా అంటే చంద్రబాబు అది చేయలేదను ఇది చేయలేదను యాజ్ యూజువల్ పాత చింతకాయ పచ్చడి లెక్కన మాట్లాడినాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో చూస్తా ఉంటే సార్, నిజంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఆయన వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి గారు దయనీయంగా తయారైపోయినది ఆయన పరిస్థితి. ఎందుకంటే సాక్షి ఛానల్లో వెంకటరెడ్డి అనే ఒక అతను కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఆ పేపర్లు ఈ పేపర్లు తెచ్చుకొని ఇంకా ఇది తల్లికి వందనం అమలు కాలేదని, లేకుండా అంటే బస్సు మహిళలకు ఫ్రీ బస్సు అమలు కాలేదని, ఇలాంటి దీపం 2 పథకం అమలు కాలేదని ఈ యాంగిల్లో చెప్తుంటారు. Exactly copy paste copy paste Jaganmohan Reddy గారు నేను చూసిన 10 నిమిషాలు చెప్పారు. దీన్నంతా ఏంటంటే ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారి స్థాయికి మాట్లాడేటప్పుడు ఒక రేంజ్లో లిక్కర్ స్కామ్లో మీకు చేతనైతే కొండ నువ్వు ఎలికిని పడతారేమో, ఆ ఎలికిని కూడా పట్టలేరని జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చెప్తాడని నేను అనుకున్నాను. 90% ఆఫ్ the ఇది లిక్కర్ స్కామ్కి సంబంధించి మొత్తం వ్యవహారం అయిపోయింది సార్, విచారణ దశకు అయిపోయింది. ఇంకా ఉండేది ఎవరన్నా ఉన్నారంటే ఆ పెద్ద బాస్, ఆ పెద్ద దొంగ ఎవరైతే ఉన్నారో ఆ దొంగకి డబ్బులు ఎట్ట చేరినాయి అనేది చూడాల్సిన ఫైనల్ దశలో ఉంది విచారణ. దీనిపైన మాట్లాడతాడని చెప్పి మెయిన్ స్ట్రీమ్ మీడియా అయితే మరీ సార్ కోడైకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడతారు, లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడతాడని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడతారని నేను ముందుగానే ఊహించాను. సహజ నైజం సార్, మసిపూసి మారేడుకాయ చేయడం వాళ్ళ సహజ నైజం.
మేకప్ అవుతూ గాంభీర్యం నటిస్తూ లిక్కర్ స్కామ్లో అడ్డంగా బుక్ అయిన జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తన దాకా వస్తాంది తప్పదన్న పరిస్థితిలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి బింకాలు పలుకుతూ ఇంకా ప్రభుత్వాన్ని పలచం చేసి నేను ఉన్నాను అని ప్రజలకు గుర్తు చేసే రకంగా ఉంది press meet. Arrest, Jaganmohan Reddy arrest Jaganmohan రెడ్డితో ఆగుతుందా, తన ఇంటిల్లి బాధగా చుట్టుకుంటుందా అన్నది ఇంకా 2 రోజులు 3 రోజులు తెలిసిపోతుంది. ఈ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నప్పుడు ఆయన కళల్లో బెరుకు, భయం స్పష్టంగా కనపడతా ఉంది. దీన్ని ఎలా చూస్తారు?
ఆయన వీడియో రికార్డ్ చేసేటప్పుడు that's a recorded video just like this sir. వాస్తవంగా కూడా అదేం లైవ్ ప్రెస్ మీట్ కాదు. ఆయన ఒక గంటన్నర నుంచి కుస్తీ బట్టి ఆల్రెడీ వీడియో చేసినారు. ఆ ఎడిటర్ల స్పీడ్ మీద స్పీడ్ మీద ఏడ కట్లు ఉన్నాయో ఏడ తడబడినాడో అవన్నీ కొట్టేసి మరీ నీట్గా ఇప్పుడు లైవ్గా వదిలినారు. కావాలంటే అక్కడ ఏదైనా సరే పలానా ఆంధ్రజ్యోతి అనో, పలానా ETV2 అనో, పలానా TV5 అనో, లేకుంటే పలానా న్యూస్ పేపర్కి సంబంధించి సూర్య పేపర్ అనో, లేకుంటే అంటే ఆంధ్రప్రభ అనో, చైతన్య రథం అనో, ఏ పేపర్లో కూడా అక్కడికి వచ్చే దాఖలా లేవు. అదే బాబు గారి ప్రెస్ మీట్ కానీ Nara Lokesh గారి ప్రెస్ మీట్ చూడండి, ధైర్యంగా సాక్షి ఎక్కడ దయ చేసి క్వశ్చన్ అడగండి బా Nara Lokesh గారు
సాక్షిని పిలిచి మరీ క్వశ్చన్ అడుగుతాడు ఆయన.
పిలిచి మరి వాళ్ళకన్నా అడిగితే వాళ్ళు ఏమడుగుతారో, సార్ మీరు ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు వస్తున్నాయి, ఉద్యోగాలు వచ్చాయని చెప్తున్నారు, ఉద్యోగాలు ఎక్కడ వచ్చాయని సార్ అని అడుగుతాడు సాక్షి అతను. Nara Lokesh గారు భయం బెరుకు లేకుండా నిజాన్ని నిర్భయంగా ఓపెన్గా, అయ్యా ఇవన్నీ మేము ఆల్రెడీ ఫౌండేషన్ లెవెల్ మొదలుపెట్టినాము, 8 లక్షల కోట్ల మేర ఆల్రెడీ పెట్టుబడి పెట్టున్నారు, దీని మూలాన 5.5 లక్షల పైన ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తున్నాయి, 2 నెలల నుంచి 3 నెలలు చూస్తా ఉండండి, ఆటోమేటిక్గా ప్రాసెస్ అంటూ బిగిన్ అయిపోతుందని చెప్పి Nara Lokesh గారు ధైర్యంగా చెప్తారు. నిజం చెప్పేవాడికి ఎటు సందర్భంలో భయం ఉండదు సార్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రికార్డెడ్ ప్రెస్ మీట్ లో పూర్తి స్థాయి భయం కనబరుస్తున్నాడు. కానీ ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్టు ఈ వ్యవహారం పెద్ద సార్, ఆషామాషిది కాదు. స్వాతంత్రం ఏర్పడినప్పటి నుంచి ఈ లిక్కర్ దందాలో ఎప్పుడు మన దేశం ఎప్పుడు చూడనంతవంటి అంత దందా ఇది,
దేశం కాదు ప్రపంచం చూడాల, ప్రపంచంలో జరిగిన అతి పెద్ద ఘోరమైన స్కామ్ ఇది.
ప్రపంచం చూడాల. అది ఎటువంటి స్కామ్ సార్? ఒకటి ఎవరికైనా సార్ ఇప్పుడు రెంటల్కి ఇస్తారు కదా, ప్రభుత్వం దగ్గర మేము ఇక్కడ మద్యం దుకాణం నడుపుకుంటామని చెప్పి రెంటల్ తీసుకుంటారు. ఆ రెంటల్ని ప్రభుత్వం ఎంత చేస్తుందంటే 30,000 అని మామూలుగా పేపర్ పైన ఉంటుంది, కానీ ప్రభుత్వం లక్షగా రాస్తుంది. ఈ 70,000 వీళ్ళు వచ్చి 1,00,000 రూపాయలు ప్రభుత్వం ఖాతాలో వేస్తే వాళ్ళు మళ్ళీ ఆ 70,000 ప్రభుత్వం కొట్టేస్తుంది. అంటే రెంటల్ మొదలు ప్రతి డిస్టిలరీలు మొదలు వీళ్ళు మళ్ళీ దాన్ని 196 కోట్ల మేర రసీదులు దొరికినాయి బంగారు రూపంలో మార్చిన దాన్ని. ప్రతిదీ ఒక వ్యవహార శైలిలో సార్. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కన్నా ఈ దఫాకన్నా వచ్చినంటే ఖచ్చితంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఎసరయ్యేది. బిజినెస్ మ్యాన్ అనే సినిమా ఉంది సార్ టాలీవుడ్లో, మహేష్ బాబు హీరో, దాంట్లో ఎగ్జాక్ట్ అదే రేంజ్లో చేస్తున్నాడు. ఒక సినిమా లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారంటే ఒక్కొక్క రాష్ట్రాన్ని, ఒరిస్సాలో ఈ రేషన్ మాఫియా బియ్యానికి సంబంధించి సార్, ఒరిస్సాను ఆల్రెడీ ఖర్చు చేశాడు. వెస్ట్ బెంగాల్ ప్రతి చోట లింకులు. ఈ ఒక్క దఫాగానే జగన్మోహన్ రెడ్డి గారు కన్నా వచ్చినంటే ప్రపంచ స్థాయిలో ఇండియా అనేది అంత అవినీతి పరంగా పలసనైపోయేది సార్ వాస్తవంగా. అక్కడ
జగన్మోహన్ రెడ్డిని ప్రధానమంత్రిని చేయటానికి అమెరికా బేస్డ్గా ఒక స్కెచ్ గీశారని, జగన్మోహన్ రెడ్డిని అక్కడ ప్రధానమంత్రిని చేస్తే ప్రపంచంలో మనకి ఎదురున్నదన్న ఉద్దేశంతో ఒక భారీ ప్రణాళిక రచించారని, అందుకే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ లక్షల కోట్లు దోచుకోవడానికి, వాళ్ళు ఇంకా లక్షల కోట్లు ఫండింగ్ చేయడానికి కూడా ఒక ప్రణాళిక సిద్ధమైందని ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈసారితో ఆఖరిసారిగా ప్రైమ్ మినిస్టర్ చేస్తారు, తర్వాత ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం లేదు కాబట్టి దేశంలో ఉన్న కొంతమంది ఎంపీలని కొన్ని పార్టీలను కొనుక్కుని ప్రధానమంత్రి అవడానికి పెద్ద స్కెచ్ చేశారని తెలుస్తా ఉంది. దాన్ని ఎట్లా చూస్తారు?
మీరు చెప్తాంది అక్షర సత్యం సార్. అంటే అది కలగానో ఊహాపూరితంగానో అనుకుంటే అది తప్పే. ఎందుకంటే బీజేపీ కేవలం 2 ఎంపీలు ఉన్నారు 1982-83 సమయంలో. ఇప్పుడేమైంది, the strongest party in the India అయిపోయింది బీజేపీ పార్టీ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి చూస్తే మనకు ఇక్కడ 25 మంది ఎంపీలు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి, సరే 23, 24 గెలుస్తాము అనే ధీమా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది. వాళ్ళు అనుకునే వాళ్ళ క్యాలిక్యులేషన్లో ప్రతి చోట, ప్రతి నియోజకవర్గం, ప్రతి సర్పంచ్ అంటే పంచాయతీ స్థాయిలో కూడా ఇంత అవినీతి చేశారంటే ఒక్క ఎంపీ కూడా వేరే పార్టీకి బాగూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకుంటున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా తయారవుతారు. ఆయన భ్రమ ఏం పడినాడంటే ఇటు కేసీఆర్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లాగానే అప్పుడు 119 సీట్లు వాళ్ళకుంటే 100 సీట్లు వాళ్ళు గెలుస్తారు ఎమ్మెల్యే టికెట్లు. సో 17 సీట్లు కేసీఆర్కి వస్తాయి, 25 + 17 కలిపితే దాదాపు 42. ఈ 42 పక్కన పెడితే ఒరిస్సాలో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి కాంటాక్ట్స్ ఉన్నాయి, వెస్ట్ బెంగాల్లో కాంటాక్ట్స్ ఉన్నాయి, ప్రతి రాష్ట్రంలో బీభత్సమైన కాంటాక్ట్. దేశ స్థాయిలో చక్రం బాబు గారిని అభివృద్ధి పరంగానో లేకుండా అంటే మంచి గురించో మనం బాబు గారిని చూస్తాం. అన్అఫీషియల్ నియంతగా తయారైనాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతి రాష్ట్రంలో ఎంపీలతో కాంటాక్ట్. ఆ ఎంపీలు కాంటాక్ట్ ఎందుకు అవుతారు సార్? ఇప్పుడు అధినేత చంద్రబాబు గారు ఇంకొకరు అనుకోండి, బాబు గారు ఇక్కడ పోటీ చేసే వాళ్ళకి ఎందుకు ఇస్తారు ఫండ్స్? వాళ్ళ కష్టం వాళ్ళు పడాలా, లేకుండా అంటే ఆ ఫండ్స్ వాళ్ళు పెట్టుకొని గెలిపోవటం వాళ్ళు కృషి చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి వేల కోట్లు, లక్షల కోట్లు దండుకొని అన్ని రాష్ట్రాలకు ఫండింగ్ చేసి ఈ మద్య మాఫియా లేకుండా అంటే రేషన్ మాఫియా అనేది మనం మర్చిపోయినాం. ఇవాళ తొవ్వే కొద్దీ వేరే ఇటాటి వస్తూనే ఉంటాయి. సో వేల కోట్లు డంప్ చేసి ప్రతి ఎంపీకి డబ్బులు పంపించి 742 ఎంపీలు మనం చెప్పాం సార్. ఓవరాల్గా 100 ఎంపీలు మన సౌత్ ఇండియాలో జగన్మోహన్ రెడ్డి గారికి కాంటాక్ట్లో ఉండేవాళ్ళు. ఆడ 545లో 272, 274 రౌండ్ ఫిగర్, ఇందుకు కావాల్సింది 172 ఎంపీలు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ 5 సంవత్సరాల కన్నా అవకాశం కన్నా ఇచ్చింటే ఖచ్చితంగా ప్రధానమంత్రి అయ్యేదానికి ఖచ్చితంగా అవకాశం ఉండేదే. మీరు చెప్పినట్టు దీంట్లో ఇంకొకటి సార్, దొంగే దొంగ దొంగ అన్నట్లు మీరు అన్నారు కదా. జిందాల్ కేసు ఏదైతే చూసామో, ఒక మహిళని తెచ్చి టార్చర్ పెట్టి ఆవిడ ఏ రోజు ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టిన దాఖలాలే లేవు. ఆవిడని తెచ్చి ఇక్కడ తీసుకొచ్చి ఈడ కేసులు పెట్టి ఏ విధంగా అయితే చేశారో అదే రకాన సార్ విదేశాల నుంచి ఒక మతానికి సంబంధించిన ఫండింగు స్వయాన జగన్మోహన్ రెడ్డి అయితేనే మనోడైతేనే భారతదేశాన్ని ఏలాలని చెప్పి సంబంధం లేని వాళ్ళు అక్కడెక్కడ మహారాష్ట్రకు సంబంధించి ఆడ స్విచ్ చేస్తే ఇక్కడ లైట్లు వెలిగిందో విదేశాలకు సంబంధించిన ఒక మతానికి సంబంధించిన వారు జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్ ఎండ్లో ఉండి ప్రధానమంత్రి అయ్యేదానికి కృషి చేస్తూ ఉన్నారు అనేది మాట వాస్తవం. మన రాముడు అనుకోండి, ఏ దేవుడు అనుకోండి, ఆ దేవుడు దయ వల్ల మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఆ దేవుడే కాపాడినాడు అనుకోవాలా, లేదా బాబు గారి విజను, Nara Lokesh గారి యొక్క పట్టుదల, Pawan Kalyan గారి యొక్క నిజాయితీ, ఆయన చరిష్మా ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడినాయని చెప్పడం ఎటువంటి అతిశయోక్తి లేదు సార్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తండ్రి రాజశేఖర రెడ్డి లక్షల కోట్లు దోచేస్తే, విభజిత ఆంధ్రప్రదేశ్లో కొడుకు అడ్డగోలుగా 25 లక్షల కోట్లు దోచేశాడు. ఈ దోపిడీకి తోడు కొన్ని మత శక్తులు ప్రేరేపిస్తూ భారతదేశంలో తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి లాంటి సైకోల్ని, ముఠాకోరుల్ని అడ్డం పెట్టుకుని ఏదో చేద్దామని ఊహించుకున్నారు. మీ పప్పులు ఉడకవు, భారతదేశం ఒక్కటవుతుంది, మిమ్మల్ని తరిమి తరిమి కొడుతుంది. జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలకే ప్రాయశ్చిత్తం లేదు, శిక్ష అనుభవించి తీరాల్సిందే. ఆ భయంతోనే బెంకాలు పోతూ ఇంకా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు అంటూ విశ్లేషించిన అశోక్ కుమార్కి అభినందనలు తెలియజేస్తూ నమస్కారం.